దోశ పెనములో దోశలు సరిగా రాకపోయినా, లేకపోతే మనం ఏదైనా కర్రీ చేసి మర్చిపోయినప్పుడు అడుగు మాడిపోతూ ఉంటుంది కదండి, క్లీన్ చేసుకోవడానికి చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. ఇలా ఒక ఐస్ని అయితే ప్రిపేర్ చేసుకొని మాడిపోయిన గిన్నెలోను అండ్ ఇలాగే ఈ దోశ పెనముకు కూడా ఇలా అయితే ఒక టూ త్రీ మినిట్స్ ఇలా అయితే నీట్గా రౌండ్గా అప్లై చేసినట్టు పెట్టండి. ఇలా చేసినట్లయితే దోశలు అయితే చాలా బాగా వస్తాయి. ఏదైనా పాత్ర మాడిపోయినా దీనైతే ఇలా యూజ్ చేశారంటే నీట్గా పాత్ర కూడా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి టిప్స్ అయితే మా ఛానల్లో బోలెడన్ని ఉన్నాయి. Please do subscribe. Thank you for watching. ఏం చేయమంటారు అని అడిగితే మా వారు నిమ్మకాయ పులిహోర చేయమన్నారండి. ఈ ఎండాకాలంలో అసలు నిమ్మకాయల రసమే రావట్లేదనమాట. తెలిసిన ఆంటీ అయితే చెప్పారు, లెమన్ మీద చేయి పెట్టి ఫ్లోర్ మీద గట్టిగా ముందుకి వెనక్కి అలా ప్రెస్ చేస్తే కాయ మెత్తబడుతుంది, అప్పుడు మనం జ్యూస్ మంచిగా వస్తుందని అయితే చెప్పారండి. సో నేనైతే ట్రై చేశాను, చాలా బాగా రిజల్ట్ వచ్చిందనమాట. సో చూడండి లెమన్లో ఎంత బాగా రసం వస్తుందో. మనం లెమన్ వాటర్ తాగటానికి కానీ పులి పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి టిప్స్ అయితే మా ఛానల్లో బోలెడన్ని ఉన్నాయి. Please do subscribe. Wife of Vamsi. పడ్డోడికే బాధ తెలుస్తుంది అని ఊరికే అన్నారు కదండి. నేనైతే చాలాసార్లు ఫేస్ చేశానండి. బియ్యంలో పురుగులు పట్టి చాలాసార్లు ప్రాబ్లం ఫేస్ చేశాను అనమాట. సో ఫుడ్ తినాలన్నా కూడా ఇబ్బందిగా అనిపించేది. ఈ చిన్న టిప్ తోటి అస్సలు బియ్యానికి పురుగులే పట్టవన్నమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి. ఒక స్పూన్ నిండా పసుపు తీసుకోండి అండ్ అలాగే పది మిరియాలన్నమాట, ఒక నాలుగు లవంగాలను తీసుకోండి. ఫైనల్లీ కొంచెం షుగర్. షుగర్ వేస్తే చీమలు వస్తాయి అనుకుంటారు, కానీ లవంగాలు ఉన్నాయి కాబట్టి చీమలు రానే రావండి. ఇవి వేయడం వల్ల ఈ స్మెల్కి అసలు పురుగు పట్టదనమాట. ముక్కు పురుగు కానీ, తెల్లగా ఉండే పురుగు కానీ, చీమలు కానీ అసలు పట్టనే పట్టవండి. బియ్యం మిడిల్లో అయితే పెట్టాలి. Please do subscribe. Wife of Vamsi. Thumbnail చూసి షాక్ అవుతున్నారా? అవునండి, జీలకర్రతో పారాణి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పెట్టుకున్న టూ మినిట్స్ కల్లా వాష్ చేసుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావన్నమాట. కొంచెం జీలకర్ర, కొంచెం టీ పొడి, కొంచెం షుగర్ తీసుకుంటే సరిపోతుందండి. ఒక గిన్నెలో ఇలా లోపల ఒక చిన్న బౌల్ పెట్టేసి దాని చుట్టూ అయితే ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలండి. అండ్ దీనిపైన వచ్చేసి ఇంకొక గిన్నె పెట్టాలి. దీంట్లోనే దీంట్లోకేనండి పారాణి అయితే వస్తుందన్నమాట. సో ఆ గిన్నె పైన ఇంకో గిన్నె పెట్టి వాటర్ పెట్టుకోవాలి. ఇలా పెట్టాలన్నమాట. పెట్టిన ఫైవ్ మినిట్స్ కల్లా తీసేయాలండి. ఇదిగోండి పారాణి వచ్చేసింది. కొంచెమే వచ్చింది, సరిపోద్ది సరిపోతుందో లేదో అనుకుంటారేమో. ఇది ఫైవ్ మెంబర్స్ వరకు సరిపోతుందండి. చాలా simple. Please do subscribe. Wife of Vamsi. Pen అయిపోయాక పెన్నుని అలాగే క్యాప్ని కూడా బయట పడేస్తామండి. అలా పడేయకుండా మంచి ఐడియా అయితే చేసి చూపిస్తానమాట. ఇలాగా డబల్ టేప్ ఒకటి తీసుకోండి, రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ఫ్రంట్ ఒకటి బ్యా బ్యాక్ ఒకటి అయితే ఇలా స్టిక్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక సైడ్ వచ్చేసి గణపతి బొమ్మను అయితే అంటించుకోవాలి. ఇది వచ్చేసి పెళ్లి కార్డులకు వచ్చింది. ప్రస్తుతానికి నా దగ్గర చిన్న సైజే ఉంది కాబట్టి దీన్నే అంటిస్తున్నాను. మీరైతే కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి, మనకి బ్యాక్ ఉండే పెన్ క్యాప్ కూడా కనిపించకుండా ఉంటుందన్నమాట.
సో ఫైనల్లీ బ్యాక్ సైడ్ ఉండే టేప్ని ఇలా మనం గోడ దగ్గర కానీ లేకపోతే వాల్ ఎక్కడైనా ఇలా స్టిక్ చేసేసుకొని దోమల కడ్డీ కానీ నార్మల్ కడ్డీ కానీ ఇలా పెట్టుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. Please do subscribe wife of Vamsi. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా బాత్రూము, షింకు, ఫ్రెషనర్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ లిక్విడ్ వచ్చేసి చాలా చాలా సింపుల్, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇందులో కావాల్సింది మెయిన్ కర్పూరం బిళ్ళలండి. అండ్ అలాగే వీటిని మెత్తగా దంచి ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ నిండా కల్లుప్పు తీసుకోవాలి, ఒక షాంపూని అండ్ అలాగే ఒక కంఫర్ట్ ప్యాకెట్ తీసుకోండి. ఫైనల్గా ఒక స్పూన్ సర్ఫ్ పొడి అయితే యాడ్ చేసేయండి. ఏ సర్ఫ్ అయినా పర్లేదండి, చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఈ లిక్విడ్లోకి ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే యాడ్ చేసేసి మనము ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని స్ప్రే చేసేది లేకపోయినా పర్లేదండి, ఇలా బాటిల్కి ఇలా మూతకి ఇలా హోల్స్ పెట్టేసుకొని ఇలా అయితే మనం స్ప్రే చేసుకోవచ్చు. చాలా మంచి సువాసన వస్తుంది. Please to subscribe wife of Vamsi. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా హెయిర్ ఫాల్, డాండ్రఫ్కి ఫుల్ స్టాప్ పెట్టేలాగా ఒక మంచి చిట్కా అయితే చెప్తానండి. వేపాకు ఉంటుంది కదా, ఈ వేపాకుని ఒకటికి రెండు సార్లు వాష్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకోవాలండి. అండ్ అలాగే కొంచెం పెరుగునైతే తీసుకోవాలన్నమాట. అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీన్ని వచ్చేసి చాలా బాగా మెత్తగా గ్రై మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పట్టుకున్న మిశ్రమాన్ని వారానికి ఒక్కసారి యూజ్ చేస్తే చాలన్నమాట. వన్ మంత్లో మీకు రిజల్ట్ అయితే తెలుస్తుంది. నేను కూడా యూజ్ చేస్తున్నాను. నాకు హెయిర్ ఆఫ్టర్ వాష్ తర్వాత చాలా సాఫ్ట్ అనిపించింది అనమాట. చాలా సిల్కీగా కూడా అనిపించింది. ఒకసారి మీరైతే ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. Please do subscribe wife of Vamsi. బెండకాయ ఫ్రై జిగురుగా ఉంటుందని చాలామంది తినడానికి ఇష్టపడరండి. ఈ చిన్న చిట్కాని ఫాలో అయితే బెండకాయ ఫ్రై వచ్చేసి పొడి పొడిగా అవుతుంది అనమాట. మామూలుగా ఏంటంటే కట్ చేసి రాత్రంతా ఆరబెట్టి ఉదయం వచ్చి ఫ్రై చేసుకున్నా ఇలా జిగురు రాదు. ఇంకొక టిప్ ఏంటంటే మనం వెంటనే చేసుకోవాలి అనుకుంటే ఇలా కా ఖాళీ కడాయిని స్టవ్ మీద పెట్టేసి హై ఫ్లేమ్లో ఇలా బెండకాయలు వేసి ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేపేయండి. ఇలా వేపారనుకోండి అసలు జిగురు ఉండే జిగురు మొత్తం పోయిద్ది అనమాట. ఇవి రౌండ్గా కొంచెం అలా పక్కకి జరిపేసి అక్కడే ఆయిల్ వేసి మనం పోపే వేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా ఈజీ అండి. Please do subscribe wife of Vamsi. Already చెప్పా కానీ మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు ఏంటండి. నేను వేడిపాల మీద మీగడని తీసి నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తాను, షేర్ చేసుకున్నానండి ఆల్రెడీ. మనం ఏంటంటే పాలు కాచిన వెంటనే చల్లరాక మీగడ తీసేయకూడదు, దాన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా తీస్తే ఇప్పుడు కొంచెమే వచ్చింది కదా, సో ఇలా ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టి తర్వాత మీగడ తీస్తే కొంచెం ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. ఈ వచ్చిన ప్రతిరోజు మీగడని ఒక డబ్బాలో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బూజు పట్టకుండా చెడిపోకుండా ఉంటుందండి. డబ్బా నిండిన వెంటనే తీసి బయట పెట్టాలి. కంప్లీట్గా కరిగాక మిక్సీ పట్టుకుంటే వెన్న బాగా వస్తుంది. Please do subscribe. పాలు, కాఫీ, టీ ఎక్కువగా తేరు పట్టుకోవడానికి ఈ జల్లెడని అయితే వాడుతూ ఉంటామండి. మనం రెగ్యులర్గా వాడుకున్నప్పుడు మనం ఎంత వాష్ చేసినా కూడా ఇక్కడైతే కొంచెం పేరుకొని ఉంటుంది అనమాట.
ఇదే ఎక్కువ బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మనకి హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మన ఇళ్ళల్లో చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. సో మనం ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. సో దీన్ని ఏం చేయాలంటే ఇలా స్టవ్ వెలిగించేసి నీట్గా మొత్తాన్ని ఇలా కాల్చినట్టు చేయాలి. ఇక్కడ చూడండి ఎలా కరిగిపోతుందో, పాల జిడ్డు ఇలాంటివే అన్నమాట ఇవంతా. సో దీన్ని వచ్చేసి నార్మల్ వాటర్తో ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత స్క్రబ్బర్తో రెండు సార్లు కానీ రుద్దామంటే చాలా క్లీన్గా పోతుంది. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. Please do subscribe wife of Vamsi.